Hi hello, welcome to JSR media. ఎప్పుడు మారుతారో వాళ్ళు. బిగ్ బాస్ పై సీరియస్ అయిన నటి సంచలన కామెంట్స్. బిగ్ బాస్ సీజన్ 9 ఏడో వారం నడుస్తుంది. నిజానికి ఈ షో అంటేనే కాంట్రవర్సీ. ఇప్పటికే గత సీజన్స్ పై పెదవి విరిచిన ఆడియన్స్ ఇప్పుడు సీజన్ 9 మొదలైన 50 రోజుల్లోనే చిరాకు పడుతున్నారు. ముఖ్యంగా ఈసారి వైల్డ్ కార్డ్స్ ఎంట్రీల తీరుపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఆటలో కాకుండా పర్సనల్ అటాక్ చేస్తూ తమ నోటికి పని చెబుతున్నారు. ఇష్టానుసారంగా మాట్లాడుతూ నానా రచ్చ చేస్తున్నారు. ఆట తక్కువ, గొడవలు ఎక్కువ అన్నట్లుగా సాగుతుంది ఈ షో. మరోవైపు బిగ్ బాస్ షోపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే పేరుకే తెలుగు షో అయినప్పటికీ అందులో పాల్గొంటుంది మాత్రం మొత్తం ఇతర భాష నటులే. ఇప్పటికే అన్ని సీజన్స్ లోనూ ఇతర భాషా నటీనటులు పార్టిసిపేట్ చేయగా ఇప్పుడు కూడా తెలుగు రాని వాళ్ళనే తీసుకొచ్చారు. మాట్లాడితే తెలుగుని కూనీ చెయ్యొద్దు తప్ప మరొకటి లేదు. ప్రస్తుతం సీజన్ 9లో ఉన్న కంటెస్టెంట్లో సంజన, గౌరవ్, షష్ఠి వర్మ, నిఖిల్, ఫ్లోరా షైని, తనుజ వీళ్ళందరూ తెలుగు వాళ్ళు కాదు. కేవలం తెలుగులో మాత్రమే నటించారు. తెలుగు రియాలిటీ షోలో తెలుగు వాళ్ళ కంటే ఇతర భాషా కంటెస్టెంట్స్ ఎక్కువ ఉండడంపై ఇప్పటికే విమర్శలు వచ్చాయి. అవకాశాలు లేకుండా ఉన్న తెలుగు నటీనటుల కంటే పక్క రాష్ట్రాల నటీనటులకు ఛాన్సులు ఇవ్వడం ఏంటని అభ్యంతరం వ్యక్తం చేశారు. తాజాగా ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ నటి నర్మదా అలియాస్ అషురెడ్డి సైతం బిగ్ బాస్ రియాలిటీ షోపై సంచలన కామెంట్స్ చేసింది. తెలుగు రియాలిటీ షో కానీ అందులోకి తెలుగు సరిగ్గా మాట్లాడడం రాని చాలా మంది నాన్ తెలుగు నటీనటులను ఎందుకు తీసుకుంటున్నారో నాకు అర్థం కావటం లేదు. తెలుగు మాట్లాడటం, అర్థం చేసుకోవడం అనేది తెలుగు బిగ్ బాస్ షోలో ప్రాథమిక ప్రయాణం. బిగ్ బాస్ లోకి వెళ్లాలని చాలా మంది తెలుగు నటీనటులు ఉన్నారు. కానీ వారికి ఛాన్స్ ఇవ్వడం లేదు. ఇతర భాషల్లో సైతం బిగ్ బాస్ ఉంది. అక్కడ తెలుగు వాళ్లకు ఎంతమందికి అవకాశం ఇస్తున్నారు? సీరియల్, సినిమాల విషయంలో కూడా ఇదే పరిస్థితి. తెలుగు రాకపోయినా తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోలో మైక్ ఉంటుంది, స్క్రిప్ట్ ఉండదు. వీళ్ళు ఎప్పుడు మారుతారో అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది అషురెడ్డి.